ఇవాళ ఖమ్మం, కొమరంభీం, ఆసిఫాబాద్, భూపాలపల్లి, కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలకు భారీ వర్ష సూచన జారీ చేశారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇప్పటికే ఈ జిల్లాలు భారీ వర్షాలతో తీవ్ర నష్టాన్ని చవిచూడగా మరోసారి వర్షం హెచ్చరికలతో అక్కడి ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఇక మిగతా జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురుస్తున్నాయి. గత రాత్రి కూడా పలు జిల్లాల్లో వర్షాలు కురిశాయి. హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో వర్షం కురిసింది. నగరంలో నేడు కూడా ఓ మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతేనే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావాలని అన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలను వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఏపీ, తెలంగాణలోని చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా ఏపీలోని విజయవాడ, తెలంగాణలోని సూర్యాపేట, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో జనజీవనం స్తంభించిపోయింది. భారీ వరదతో ఊళ్లకు ఊళ్లు నీట మునిగాయి. ఇప్పటికీ చాలా కాలనీలు ముంపులోనే ఉన్నాయి. ఇళ్లు వాకిలి కొట్టుకుపోయి కట్టుబట్టలతో నిరాశ్రయులుగా మిగిలారు. ఇక భారీ వర్షాలకు తోడుగా ఈదురు గాలులు కూడా వీస్తాయని చెప్పారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. పిడుగులు కూడా పడే ఛాన్స్ ఉన్నందున ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించారు. మా కరెస్పాండెంట్ సుధాకర్ వరంగల్ నుంచి పూర్తి సమాచారం అందిస్తారు. సుధాకర్,
వారం రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మొత్తం అతలకుతలమవుతుంది. ఇటు ముఖ్యంగా చూస్తే మహబూబాబాద్ జిల్లాలో బాగా ప్రభావితంగా ఏర్పడుతుంది. మహబూబాబాద్ జిల్లా మొత్తం ఒక నీటిలో మునిగి ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహబూబాబాద్ జిల్లా ఏ ప్రాంతాల పైనా కూడా మొత్తం వాగులు, వంకలు, మొత్తం చెరువులు అన్ని గండిపడి ఎక్కడి ఎక్కడ కొట్టుకుపోయి ఇళ్లకెళ్ళి కూడా ఇంకా నీరు కూడా పోని పరిస్థితిలో మరొక పశ్చిమ బంగాళాఖాతంలో మరొక వాయుగుండం ఏర్పడడంతో పాటు అది తీరం దాటిందంటే పరిస్థితి చాలా ఉద్రిక్త, అంటే విపరీతమైన పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటికైనా కూడా అధికారులు మేల్కొని తక్షణమే వారికి సహాయ సహకారాలు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని చెప్పేసి నిన్న సీఎం కూడా మహబూబాబాద్ లో చెప్పడం జరిగింది. అదే కాకుండా చూస్తే ఈ రోజు నిన్న రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి ములుగు జిల్లా వాజేడు మండలం టేకులగూడెం దగ్గర జాతీయ రహదారి, ఛత్తీస్గఢ్ తెలంగాణ కలిపే జాతీయ రహదారి ఉంది. రహదారి పైన వంతెన నుంచి వాటర్ ఎక్కువ శాతం నీరు పోవడంతో పాటు దాన్ని కూడా అక్కడ పోలీసులు ఉండే వారికి అక్కడి నుంచి అటు వెళ్లే వారిని కూడా అడ్డుకొని పక్కదారి నుంచి పంపించే ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే మొత్తం వరంగల్ ఉమ్మడి జిల్లానే కాకుండా ఎక్కడైనా కూడా ఎలాంటి ప్రాంతమైనా కూడా వర్షం పడిందంటే చాలు అక్కడ ఉన్న అధికారులు వారిని అందరూ తక్షణమే అలర్ట్ చేయడం జరుగుతుంది. ఎవరిని కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని కూడా సహాయ పురావస్తు కేంద్రాలకు తరలించడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే నిన్న రాత్రి నుంచి కూడా కురుస్తున్న వరంగల్ నగరంలో కానీ ఇటు హనంకొండ, కాజీపేట, నర్సంపేట ఈ యొక్క ప్రాంతాల్లో వర్షం కూడా పడుతుంది. ఇప్పుడు కూడా చూస్తే నర్సంపేటలో కూడా భారీ వర్షం పడుతుంది. ఉరుములు మెరుపులతో కూడుకున్న భారీ వర్షం ఈదురుగాలులతో పాటు రావడంతో పాటు ఇక్కడ ఉదయం కాలేజీ కానీ ఇటు స్కూల్ కానీ ఇతరంత పనిలోకి వెళ్లే వారు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ యొక్క గాలి ద్వారా గాలి ఎక్కువ శాతం రావడంతో పాటు దీనికి సంబంధించిన ఎవరైతే కొద్ది పెద్ద ఏజ్ వాళ్ళు ఉన్నారో వారికి కూడా సరైన సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఇటు వైద్య ఆరోగ్య శాఖ కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరికీ సరైన సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఇటు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు కానీ, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఇటు కార్పొరేషన్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరు మున్సిపాలిటీ శాఖకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండాలి. ఎక్కడికి కూడా ఎవరు వెళ్ళొద్దని చెప్పడం జరుగుతుంది. ఇదే కూడా చూస్తే మొన్న ఏదైతే తాళపూసలపల్లి దగ్గర రైల్వే ట్రాక్ కొట్టుకుపోయిందో ఒక రైల్వే ట్రాక్ కూడా పనులు పునరావృతం చేయడం జరుగుతుంది. ఈ రోజు సాయంత్రం కూడా మళ్ళీ కనుక ఒక భారీ వర్షం పడిందంటే అక్కడ రైల్వే ట్రాక్ పరిస్థితి మళ్ళీ సేమ్ అదే పరిస్థితి ఉంటుందని చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా అక్కడ ఉన్న అధికారులు కూడా నిన్న సాయంత్రం ఒక రైల్వే ట్రాక్ పైన ఒక ట్రయల్ రన్ కూడా వేయడం జరిగింది. దాంతో పాటు మరి ఇవాళ నిన్న నైట్ నుంచి కూడా అదే నర్సంపేట ఏరియాలో వర్షం పడుతుంది కాబట్టి అటు కూడా వరద వెళ్ళే పరిస్థితి ఉంటుంది.
Right
దానిపైన కూడా చూసి అధికారులు కూడా అంచనాలు వేస్తున్నారు. అక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా నిన్న 500 మంది కూలీలను పెట్టి అక్కడ పనులు చేయడం జరుగుతుంది.
right Sudhakar.
ఇదే కాకుండా చూస్తే వరంగల్ నగరానికి సంబంధించిన లోతట్టు ప్రాంతాల ప్రజలకు కూడా సంబంధించిన 30 పురావస్తు కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పురావస్తు కేంద్రాల్లో ఇప్పటి వరకు 800 నుంచి 950 మంది ఉన్నట్టు కూడా తెలిసింది. వారి ఇళ్లలో కూడా మొత్తం నీరు ఎక్కడెక్కడ కూడా పోయిన తర్వాత అందరినీ బయటికి పంపిస్తామని చెప్పడం జరుగుతుంది.
Right Sudhakar.
శ్రీదేవి.
Right, thank you.